దేవాలయాల్లో ఇది ఒక దేవాలయము. ఈ దేవాలయంకి సనాతనంగా జ్యేష్ఠ పౌర్ణమి నాడు కళ్యాణ ఉత్సవం చేయడం అనేది సనాతనంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది సహకరించి వారి తాలూకా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకి పునాదిగా 2013లో స్వామివారి తాలూకా శిఖరాభిషేకం, సహస్ర కలశ మహాకుంభాభిషేకం జరిగి కాశీ నుండి పీఠాధిపతులను తెప్పించి ఇక్కడ కార్యక్రమం చేయించారు. ఈ గ్రామం, ఈ పరిసరాల్లో ఉన్నటువంటి యావన్ మంది ప్రజానీకము, పశువులు, పక్షులు అన్నీ కూడా సుఖశాంతులతో ఉండాలని స్వామివారికి సదా ప్రార్థనలు జరుగుతున్నాయి. ఆ కారణంగాను ఈ కార్యక్రమాన్ని ఈవేళ ఎంత వైభవంగా నిర్వహించడానికి సహకరించిన పౌరులందరికీ, ప్రతి ఒక్క భక్తుడికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు వారికి పూర్తిగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. హరి ఓం నారాయణ.
భక్త మహాశయులు యావన మందికి శుభాశీస్సులు. ఈరోజు మన నరసన్నపేట స్థానిక పెద్దపేట కూడలి దగ్గర ఉన్నటువంటి శ్రీ ఉమాసమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని ఈ దేవాలయంలో మన నరసన్నపేట పురప్రముఖులచే అనేక మంది భక్తాదులచే ఈ యొక్క స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవం అనేటువంటి అంగరంగంగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నది. కావున భక్త మహాశైలి యావన మంది కూడా అశేష భక్త జనసందోహం యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా శ్రీ ఉమాసమేత సోమేశ్వర స్వామి వారి అనంత మంగళ శుభాశీస్సులు కలిగి భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సుఖశాంతులతోని అష్టైశ్వర్య భోగభాగ్యాదులతోని సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉమాసమేత సోమేశ్వర స్వామి వారి దివ్య అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వస్తి.
వేంచేసి ఉన్నటువంటి ఉమా సహిత సోమేశ్వర స్వామి వారి పాదపద్మములను నమస్కరిస్తూ ఈ గ్రామంలో పురాతనమైనటువంటి దేవాలయాల్లో ఇది ఒక దేవాలయము. ఈ దేవాలయంకి సనాతనంగా జ్యేష్ఠ పౌర్ణమి నాడు కళ్యాణ ఉత్సవం చేయడం అనేది సనాతనంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది సహకరించి వారి తాలూకా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకి పునాదిగా 2013లో స్వామివారి తాలూకా శిఖరాభిషేకం, సహస్ర కలశ మహాకుంభాభిషేకం జరిగి కాశీ నుండి పీఠాధిపతులను తెప్పించి ఇక్కడ కార్యక్రమం చేయించారు. ఈ గ్రామం, ఈ పరిసరాల్లో ఉన్నటువంటి యావన్ మంది ప్రజానీకము, పశువులు, పక్షులు అన్నీ కూడా సుఖశాంతులతో ఉండాలని స్వామివారికి సదా ప్రార్థనలు జరుగుతున్నాయి. ఆ కారణంగాను ఈ కార్యక్రమాన్ని ఈవేళ ఎంత వైభవంగా నిర్వహించడానికి సహకరించిన పౌరులందరికీ, ప్రతి ఒక్క భక్తుడికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు వారికి పూర్తిగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. హరి ఓం నారాయణ.
భక్త మహాశయులు యావన మందికి శుభాశీస్సులు. ఈరోజు మన నరసన్నపేట స్థానిక పెద్దపేట కూడలి దగ్గర ఉన్నటువంటి శ్రీ ఉమాసమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని ఈ దేవాలయంలో మన నరసన్నపేట పురప్రముఖులచే అనేక మంది భక్తాదులచే ఈ యొక్క స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవం అనేటువంటి అంగరంగ వైభవంగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నది. కావున భక్త మహాశయులు యావన మంది కూడా అశేష భక్త జనసందోహం యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా శ్రీ ఉమాసమేత సోమేశ్వర స్వామి వారి అనంత మంగళ శుభాశీస్సులు కలిగి భక్తులందరూ కూడా ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సుఖశాంతులతోని అష్టైశ్వర్య భోగభాగ్యాదులతోని సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉమాసమేత సోమేశ్వర స్వామి వారి దివ్య అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వస్తి.
వేంచేసి ఉన్నటువంటి ఉమా సహిత సోమేశ్వర స్వామి వారి పాదపద్మములు నమస్కరిస్తూ ఈ గ్రామంలో పురాతనమైనటువంటి దేవాలయాల్లో ఇది ఒక దేవాలయము. ఈ దేవాలయంకి సనాతనంగా జ్యేష్ఠ పౌర్ణమి నాడు కళ్యాణ ఉత్సవం చేయడం అనేది సనాతనంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది సహకరించి వారి తాలూకా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకి పునాదిగా 2013లో స్వామివారి తాలూకా శిఖరాభిషేకం, సహస్ర కలశ మహాకుంభాభిషేకం జరిగి కాశీ నుండి పీఠాధిపతులను తెప్పించి ఇక్కడ కార్యక్రమం చేయించారు. ఈ గ్రామం, ఈ పరిసరాల్లో ఉన్నటువంటి యావన్ మంది ప్రజానీకము, పశువులు, పక్షులు అన్నీ కూడా సుఖశాంతులతో ఉండాలని స్వామివారికి సదా ప్రార్థనలు జరుగుతున్నాయి. ఆ కారణంగాను ఈ కార్యక్రమాన్ని ఈవేళ ఎంత వైభవంగా నిర్వహించడానికి సహకరించిన పౌరులందరికీ, ప్రతి ఒక్క భక్తుడికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు వారికి పూర్తిగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. హరి ఓం.
భక్త మహాశయులు యావన మందికి శుభాశీస్సులు. ఈరోజు మన నరసన్నపేట స్థానిక పెద్దపేట కూడలి దగ్గర ఉన్నటువంటి శ్రీ ఉమాసమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని ఈ దేవాలయంలో మన నరసన్నపేట పురప్రముఖులచే అనేక మంది భక్తాదులచే ఈ యొక్క స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవం అనేటువంటి అంగరంగ వైభవంగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నది. కావున భక్త మహాశయులు యావన మంది కూడా అశేష భక్త జనసందోహం యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా శ్రీ ఉమాసమేత సోమేశ్వర స్వామి వారి అనంత మంగళ శుభాశీస్సులు కలిగి భక్తులందరూ కూడా ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సుఖశాంతులతోని అష్టైశ్వర్య భోగభాగ్యాదులతోని సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉమాసమేత సోమేశ్వర స్వామి వారి దివ్య అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వస్తి.
వేంచేసి ఉన్నటువంటి ఉమా సహిత సోమేశ్వర స్వామి వారి పాదపద్మములు నమస్కరిస్తూ, ఈ గ్రామంలో పురాతనమైనటువంటి దేవాలయాల్లో ఇది ఒక దేవాలయము. ఈ దేవాలయంకి సనాతనంగా జ్యేష్ఠ పౌర్ణమి నాడు కళ్యాణ ఉత్సవం చేయడం అనేది సనాతనంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది సహకరించి వారి తాలూకా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకి పునాదిగా 2013లో స్వామివారి తాలూకా శిఖరాభిషేకం, సహస్ర కలశ మహాకుంభాభిషేకం జరిగి కాశీ నుండి పీఠాధిపతులను తెప్పించి ఇక్కడ కార్యక్రమం చేయించారు. ఈ గ్రామం, ఈ పరిసరాల్లో ఉన్నటువంటి యావన్ మంది ప్రజానీకము, పశువులు, పక్షులు అన్నీ కూడా సుఖశాంతులతో ఉండాలని స్వామివారికి సదా ప్రార్థనలు జరుగుతున్నాయి. ఆ కారణంగాను ఈ కార్యక్రమాన్ని ఈవేళ ఎంత వైభవంగా నిర్వహించడానికి సహకరించిన పౌరులందరికీ, ప్రతి ఒక్క భక్తుడికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు వారికి పూర్తిగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. హరి ఓం.